Hi friends, welcome back to my channel. నేనండి మీ Suharika Bhagyala. మరొక మంచి వెజ్ రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసాను. వెజ్ రెసిపీ అనగానే ఏమిటనుకుంటున్నారా? మష్రూమ్ బిర్యానీ చేసుకుందామండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఒక లైక్ చేసేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మష్రూమ్ బిర్యానీ చేసేసుకుందాము.
మష్రూమ్స్ ఒక 2 ప్యాకెట్స్ తీసుకోండి. ఇలా ఈ 2 ప్యాకెట్స్ మష్రూమ్స్ని దీనిపైన ఒక చిన్న పొర ఉంటుందండి, ఆ పొరని స్లోగా చాకుతోటి క్లీన్ చేసుకోండి. అలాగే ఒక బౌల్లోని సాల్ట్ వాటర్లోని ఈ మష్రూమ్స్ యాడ్ చేసుకోండి. బిర్యానీకి సంబంధించి ముందుగానే కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక 2 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, అలాగే క్యారెట్, గ్రీన్ బఠానీ నైటే నానపెట్టుకున్నానండి. అలా అయితే చాలా బాగుంటుంది. బిర్యానీకి సంబంధించిన ఓల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ కూడా ఇలా ఒక ప్లేట్లోని అరేంజ్ చేసేసుకున్నానండి. అలాగే స్టవ్ వెలిగించేసుకొని ఒక మందపాటి గిన్నె ఇలా పెట్టేసుకోండి బిర్యానీ కోసము. అలాగే ఒక 2 టేబుల్ స్పూను నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యిని యాడ్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూను ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఓల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ కూడా ఇలా ఆయిల్లోనే యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతాను ఇలా గంటతోటి మిక్స్ చేసేసుకోండి. చూడండి, ఇలా మొత్తం అంతాను ఇలా వేగిపోవాలండి. ఇలా వేగిపోయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు యాడ్ చేసేసుకోండి. ఉల్లిపాయలు యాడ్ చేసుకున్న తర్వాత టమాటా కూడా యాడ్ చేసేసుకోండి. అలాగే ఒక 4 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకోండి. క్యారెట్లో 2 తీసుకున్నానండి, ఈ క్యారెట్స్ కూడా యాడ్ చేసేసుకోండి. తర్వాత గ్రీన్ బఠానీ అండి. నేనైతే గ్రీన్ బఠానీ ఓవర్ నైట్ నానపెట్టానండి. అలా ఓవర్ నైట్ నానపెడితేనే గ్రీన్ బఠానీ అనేది చాలా బాగుంటుందండి, అప్పటికప్పుడైతే అవ్వదు. అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకున్నాను. మొత్తం అంతా ఇలాగా మిక్స్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా మంచిగా మగ్గిపోవాలండి. ఇలా మగ్గిపోయిన తర్వాత మష్రూమ్స్ మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మష్రూమ్స్ కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పాటు ఇలా మగ్గిపోవాలండి మొత్తం అంతా. అల్లం పేస్ట్ ఒక 2 స్పూన్స్ తీసుకున్నానండి. అల్లం పేస్ట్ అనేది ఫ్రెష్గా దంచుకుంటేనే బాగుంటుందండి. బిర్యానీలో కూడా అలా ఫ్రెష్గా అయితేనే చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే మొత్తం అంతా కూడా ఇది మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా మొత్తం అంతా మగ్గిపోయిన తర్వాత గరం మసాలా 1 స్పూన్ యాడ్ చేసుకోండి. ఇలా గరం మసాలా యాడ్ చేసుకోవడం వల్ల బిర్యానీ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. అలాగే 1 స్పూను సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఇలా ఈ ముక్కలకు పట్టే విధంగా మిక్స్ చేసేసుకోండి ఒక 5 మినిట్స్ పాటు. 1 గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి నేనైతే 2 గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నానండి. వాటర్ కంటెంట్ అనేది కరెక్ట్గా ఉండాలండి. అలా కరెక్ట్గా ఉంటేనే మనం ఏ గ్లాస్ తోటి అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి వాటర్ కంటెంట్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో కుక్ చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా వాటర్ అంతా ఈ విధంగా ఎసరు వచ్చేదాకా కుక్ చేసేసుకోండి. అలాగే నేను ఒక హాఫ్ అన్ అవర్ పాటు రైస్ని ముందే నీట్గా వాష్ చేసేసుకొని నానపెట్టేసుకున్నానండి రైస్ని. ఇప్పుడు ఆ రైస్ని ఇందులోనే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకొని మొత్తం అంతాను కూడా ఇలా మిక్స్ చేసేసుకోండి. మనకి సాల్ట్ అనేది సరిపోయిందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. ఇలా మూత పెట్టేసుకొని 10 మినిట్స్ ఇలా కుక్ చేసేసుకోండి. MushroomBiryani రెడీ అండి. ఇప్పుడు ఈ మష్రూమ్ బిర్యానీలోకి మనము కొత్తిమీర యాడ్ చేసేసుకుందాము. ఇలా కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా ఇలా గార్నిష్ చేసేసుకోండి. కొత్తిమీర యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యిని యాడ్ చేసుకొని ఒక 10 మినిట్స్ పాటు ఇలా మూత పెట్టేసుకోండి. బిర్యానీస్లోని ప్రతి ఒక్క బిర్యానీ చాలా ఫేవరెట్ అండి. ఒక్కొక్క బిర్యానీకి ఒక్కొక్క స్పెషల్ ఉంటుంది కాబట్టి మష్రూమ్ బిర్యాని అనేది కూడా చాలా బాగుంటుందండి. ఎక్కువగా పిల్లలు తినడానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి మష్రూమ్ బిర్యాని ట్రై చేయండి.
MushroomBiryani రెడీ అండి. టేస్ట్ ఎలా ఉందో ఒకసారి చూసేద్దాం మరి. టేస్ట్ ఎలా ఉందో చూసేద్దామండి మరి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. రెసిపీ ట్రై చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.